అందరికీ నమస్కరిస్తున్నాను. ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది GURU.Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు పరిశోధించబడుతున్న సంస్థ యొక్క ప్రతి సూచికను నిశితంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Robinhood Markets, ticker HOOD. సమీక్ష జూన్ 26, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Robinhood Markets ఉపవర్గానికి చెందినది. ఎక్స్చేంజ్ 45 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం -10 పాయింట్లలో 3. ఉపవర్గానికి సగటు ఫలితం 1.5 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని గమనించండి. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 3 పాయింట్లు. Robinhood Markets కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Robinhood Markets మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Robinhood Markets INC 271.3% dynamics చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా 51.2%. Company market capitalization Robinhood Markets INC మొత్తం 73.03 బిలియన్ డాలర్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $825 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $6.83 బిలియన్లు. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $170 బిలియన్. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Robinhood Markets స్టాక్ మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 8.853%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 4.029%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి 10.116 బిలియన్ల రుణ బాధ్యతలు ఉన్నాయి.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో 148%. కంపెనీ రుణ స్థాయి అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి 45.9. ఉపవర్గం 33లో సగటు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడు -1 పాయింట్. గత 12 నెలల లాభం $1,590 మిలియన్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తాత్కాలికంగా $1,329 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా పాస్ చేయదగిన 0 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 22.3. ఉపవర్గంలో సగటు 2.8. ఉపవర్గ సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $3,280 మిలియన్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు రాబడి తాత్కాలికంగా $2,740 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. మార్జినాలిటీ 48.5%, ఉపవర్గంలో సగటు 8.6%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 1.205%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 635% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $31,750,000. ఉపవర్గానికి ఇది $4,324,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధన పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 6913 వేలు. ఉపవర్గంలో సగటు 1311 వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం $1,425 వేలు. ఉపవర్గం $1,532,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కొక్క ఉద్యోగికి ఆదాయం వాటా మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు.
స్వల్ప లావాదేవీల పరిమాణం 3.6%, ఉపవర్గానికి సగటు 1.7%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 73% స్థాయిని చూపుతుంది. Robinhood Markets INC ఉపవర్గంలో ఈ స్థాయి 58%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $82.74. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $67.94. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ ప్రస్తుత సీజన్లో రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. విశ్లేషణ ఫలితంగా Robinhood Markets సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.